ఇంకా వేరే పథకాలు కూడా చాలా ఉన్నాయి. మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణిస్తుండ్రు, అవునా కాదా? ఎవరి దగ్గరైనా టికెట్ డబ్బులు తీసుకుంటుండ్రా? అది ఎక్కడైనా హాస్పిటల్కి పోవాలన్నా, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళైనా, ఇంకేదై ఇంకేదైనా కానీ ప్రతి ఒక్క దానికి బస్ ఎక్కి వెళ్తూనే ఉన్నారు. పిల్లలు కూడా స్కూల్ పిల్లలైనా లేకపోతే ఇంకెవరైనా వేరే దగ్గర ఉద్యోగం చిన్న చిన్నవి ఏమైనా చిరు వ్యాపారాలు చేసుకునేటోళ్ళైనా అందరికీ కూడా ఈ ఫ్రీ బస్సు పథకం అనేది ఉపయోగపడుతుంది. వేరేవన్నీ కూడా ప్రభుత్వం చెప్పిన దానికన్నా ఎక్కువనే చేస్తుంది. ఎప్పుడైనా ఆర్థికంగా రాష్ట్రంలో ఎంత చితికిపోయి ఉన్నా కానీ రాష్ట్ర పరిస్థితి మాట ఇచ్చినాము చేసి తీరాలని అదే విధంగా చేస్తున్నాం. ఇంకా మన దేవరుప్పల విషయానికి వస్తే దేవరుప్పల్లో నూట యాభై కోట్లు పెట్టి చిన్నమడూరులో సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించినాం. ఇదే కాదు, ఇంకా దేవరుప్పలు ఇంకా కూడా డెవలప్ చేసుకునేది ఉంది, ఇంకా మన ఊర్లో కూడా చేసుకునేది ఉంది. అన్నిటికీ కూడా ముందుండి అన్ని చేపిస్తాను. మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.